చాలామందిలో మగవాళ్ళలో జనరల్గా 25 ఇయర్స్ ఆ ఏజ్ గ్రూప్లో ఉండి 20-25 ఇయర్స్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళలో, లేదా మ్యారేజ్ చేసుకుందాము అనుకున్న వాళ్ళలో యంగేజ్లో ఉన్నప్పుడు ఉండే ఒక కామన్ డౌట్, అపోహ ఏంటి అని అంటే, మేము చిన్న వయసులో ఉన్నప్పుడు అతిగా హస్తప్రయోగం అంటే మాస్టర్బేషన్ చేసుకున్నాము. ఈ మాస్టర్బేషన్ లేదా హస్తప్రయోగం చేసుకోవటం వల్ల ఈ అంగానికి సంబంధించిన రక్తనాళాల నరాలు దెబ్బతినిపోయి దానివల్ల ఈ అంగస్తంభన సమస్య వచ్చింది అని చాలామంది భయపడతా ఉంటారు. కానీ నిజంగా హస్తప్రయోగం వల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ అంగస్తంభన సమస్య అనేది రాదు. అంగస్తంభన సమస్యకి హస్తప్రయోగానికి అంటే మాస్టర్బేషన్కి ఎటువంటి సంబంధం లేదు. కానీ చాలామందికి ఉండే ఆ డౌట్ వల్ల ఏంటి అని అంటే, దానివల్లే మాస్టర్బేషన్ చేసుకోవడం వల్ల ఈ అంగస్తంభన సమస్య వచ్చింది అని భయపడతా ఉంటారు. కానీ హస్తప్రయోగం వల్ల కొన్ని రకాలైన సెక్షువల్ ఇబ్బందులు వస్తాయి. అవి డైరెక్ట్గా హస్తప్రయోగం వల్ల అంగస్తంభన సమస్య రాదులే, కానీ ఇండైరెక్ట్గా హస్తప్రయోగం చేసుకోవటం వల్ల, అది కూడా పాన్ వీడియోస్ చూసి, ఎక్కువగా ఈ బ్లూ ఫిలిములు చూసి, పాన్ వీడియోస్ చూసి హస్తప్రయోగం అంటే మాస్టర్బేషన్ చేసుకోవటం వల్ల కొన్నిసార్లు సెక్షువల్గా చాలా ఇబ్బందులు వస్తాయి.